హలో అందరికీ, welcome back to Swapnas Creatives from Miryalaguda. So today వచ్చేసి చాలామందికి డౌట్ ఉంటుంది కదండి, మనం వచ్చేసి ఒక థీమ్ ఆఫ్ పెయింటింగ్ అనేది చేసుకుంటాము. సో ఇలాగా దీంట్లో ఉన్న థీమ్ తీసుకొని మనము బంచెస్ లాగా ఫామ్ చేసుకోవాలి. సో మీకు హ్యాండ్ ఫ్రీ హ్యాండ్తో డిజైన్స్ రావు అనుకుంటే ఇలాగ మనం ప్రింట్ తీపించుకుంటాం కదా థీమ్ పెయింటింగ్స్. సో దాంట్లో ఉన్న బంచెస్ని తీసుకొని ఈ విధంగా మనం లోటస్ పెయింటింగ్స్ అనేది డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది కిందదన్నమాట, ఫ్యాబ్రిక్ మీదది కాదు, మీకు అలా కనిపిస్తుంది స్క్రీన్ మీద. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఫ్రీ హ్యాండ్తో డిజైన్స్ రాని వారు ఇలా ప్రింట్అవుట్లు తీపించుకొని ఏ విధంగా మనము ట్రేస్ చేసుకోవాలి, ఇంకా మనము కార్బన్ పేపర్ యూస్ చేసి శారీ మీద ఏ విధంగా డిజైన్స్ వేసుకోవాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను వచ్చేసి ఫ్రీ పెయింటింగ్ క్లాసెస్ లైవ్ అనేది చేస్తున్నానండి. సో లైవ్ జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎవ్రీడే వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ టైంలో చేస్తానండి, because అందరం ఖాళీగా ఉంటాం కాబట్టి. సో దీన్ని వచ్చేసి ట్రేసింగ్ పేపర్ అంటారండి, మీకు తెలిసే ఉంటుంది, ఇలా పల్చగా ఉంటుందన్నమాట. సో దీన్ని మనము, నేను ఇక్కడున్న బంచెస్తో ఒక ఇక్కడున్న థీమ్ పెయింటింగ్తో ఒక బంచ్ లాగా ఇలా ఫ్లవర్ బొకే లాగా ఒకటి చేశాను అనమాట, స్టెమ్ లాగా. సో ఇది వచ్చేసి బ్రాంచ్ లాగా, సారీ. సో దీన్ని వచ్చేసి మనము దీని మీద వేసుకొని ట్రేస్ చేసుకున్నామంటే మనకి శారీలో ఎక్కడెక్కడ కావాలి అని చెప్పేసి నీట్గా డీటెయిలింగ్గా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో దీని మీదదే వేసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు, బట్ ఇక్కడ వచ్చేసి థీమ్ పెయింటింగ్ నేను ఇక్కడ కొన్ని చేంజెస్ చేసి దీన్ని ఇలాగ బంచ్ లాగా ఫామ్ చేశాను అనమాట. ఓకేనా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి డిజైన్స్ కోసం డైలీ నా ఛానల్ని ఫాలో చేయండి. సో ఈ విధంగా పెట్టేసి మనము ఎక్కడ ఏ విధంగా అయితే మనకి ఇది ఉందో డిజైను ఆ విధంగా మనం మొత్తం ట్రేసింగ్ అనేది చేసుకున్నాము. ఇలా ట్రేస్ చేసుకున్న తర్వాత కార్బన్ పేపర్ యూస్ చేసి మనం వచ్చేసి, సారీ అండి పెన్ను పడట్లేదు, సో ఈ విధంగా మనం డిజైన్ అనేది వేసుకున్న తర్వాత మనము ట్రేసింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలాగో నేను ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ విధంగా మొత్తము మీరు ఎక్కడైతే డిజైన్ ఉందో అది జాగ్రత్తగా సేమ్ మీకు ఇది ఎలా అయితే ఉందో సేమ్ అలానే వేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ వేసేటప్పుడు మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో that అందుకే చెప్తున్నాను. సో నా ఛానల్ వచ్చేసి మెయిన్ లేడీస్ స్పెషల్ ఉంటుందండి, మీకు ముందే తెలిసే ఉంటుంది, ఎవ్రీ వీడియోస్లో నేను చెప్తూనే ఉంటాను. సో ఇంట్లో ఉండి మన ఫ్యాబ్రిక్స్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అని చెప్పేసి ఎవ్రీ వీడియోస్లో నేను చెప్తాను. చాలామంది సిస్టర్స్ వచ్చేసి నాకు లైవ్లో అడుగుతున్నారు, మీరు ట్రేసింగ్ ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి. సో వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. సో ఎవ్రీ లైవ్లో కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి, ఎలా ట్రేస్ చేసుకోవాలి అని చెప్పేసి. లైవ్ జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి, పెయింటింగ్ క్లాసెస్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇలాగ మొత్తం మనము బంచులాగా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇలాగ ఒక బరువు అనేది పెట్టుకోండి ట్రేస్ చేసేటప్పుడు. ఎందుకు అంటే ఏమైపోతుందంటే మనకి ఇది జరిగినప్పుడు ఆ స్టెమ్ అవుట్ ఈ పెయింటింగ్ అనేది జరిగిపోతుంది అనమాట ఇలా జరిగినప్పుడు. సో లేదు అంటే ప్లాస్టర్ పెట్టేసి ఇలా స్టిక్ చేసేసుకోవాలన్నమాట ప్లాస్టర్ యూజ్ చేసి. సో మీ దగ్గర ఉన్న థింగ్స్తోని మీరు ఇలా బరువు అనేది పెట్టేసుకొని ఒక స్టెమ్ లాగా ఫామ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇలాగనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, మన ఛానల్ వచ్చేసి లేడీస్ స్పెషల్ ఉంటుంది. మీకు ఏ మాత్రం పెయింటింగ్స్ రాకపోయినా మీరు పెయింటింగ్ అనేది నేర్చుకోవచ్చు నా ఛానల్ ద్వారా. లేదు అంటే స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, మన ఛానల్లో అవైలబుల్ ఉందన్నమాట. సో మీరు అది కూడా నేర్చుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఉన్న విధంగా ఎక్కడ ఏ విధంగా అయితే మనకి ఫ్లవర్స్ ఉన్నాయో ఆ విధంగా వేసుకోవాలన్నమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత కార్బన్ పేపర్ యూస్ చేసి ఎలాగో మనము చూద్దాము. సో మీకు అక్కడ ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. మనం అక్కడ బంచ్ ఫామ్ చేసుకున్నాం కదా, దానిని వచ్చేసి ఈ విధంగా ట్రేసింగ్ అనేది చేశాను అనమాట. సో ఇలా ట్రేస్ చేసిన దాన్ని కార్బన్ పేపర్ యూస్ చేసి ఏ విధంగా మనము ఫ్యాబ్రిక్ మీదకి తెచ్చుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర మన దగ్గర వచ్చేసి టూ ఉన్నాయండి. ఇవి వచ్చేసి carbon papers, white and blue colour. So that మీకు ఇక్కడ ఒకటి చెప్తున్నాను చూడండి. మీరు థీమ్ పెయింటింగ్ చేయాలి అంటే బ్లూ కలర్దే వాడుకోండి carbon paper, because detailing miss అవ్వకుండా ఉంటుంది. నేను నిన్న లైవ్లో కూడా చెప్పాను. యాక్చువల్లీ మనకి బ్లా బ్లూ కలర్ వాడడం వల్ల ఐస్ దగ్గర, నోస్ దగ్గర మనం పెయింట్ చేసినా కూడా సేమ్ అది ఎలా ఉందో అలానే కనిపిస్తుంది అనమాట. అంటే షేడ్స్ అనేవి వెయ్యకండి. నేను మీకు డీటెయిల్గా మళ్ళీ ఒకటి వీడియో అనేది షార్ట్ వీడియో అప్లోడ్ చేసి చెప్తాను. డిఫరెన్సెస్ ఏంటి వైట్ కార్బన్ పేపర్కి అండ్ బ్లూ ఆర్ బ్లాక్ దానికి ఏంటి డిఫరెన్స్ అనేది మీకు చెప్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి నేను జస్ట్ నార్మల్గా ఇవి చేస్తున్నాను, అంటే బంచెస్ చేస్తున్నాను కాబట్టి వైట్ అనేది యూస్ చేస్తాను. బ్లాక్ మీద కూడా మనకి బ్లూ కలర్ కనిపిస్తుంది. ఈ వీడియో వచ్చేసి షార్ట్ వీడియో ఉంది, మీకు కావాలి అంటే నేను మీకు నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మీకు ఉంటుందన్నమాట అక్కడ లింక్ వచ్చేసి. సో ఏంటి అంటే బ్లాక్ కలర్ మీద బ్లూ కలర్ పడుతుందా లేదా అనేది మీకు ఒకటి డౌట్ ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా పడుతుందండి. నేను వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో. సో ఈ వీడియో చూసేవారు ఎవరైనా మీకు ఇంకా వీడియోస్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ గురించి, అండ్ లైవ్స్ కూడా ఉన్నాయి, క్లాసెస్ వైజ్ ఉన్నాయన్నమాట. సో నేను ఇప్పటి వరకు ఎయిట్ క్లాసెస్ అనేది చేశాను. సో బ్లౌజ్ మీద, పట్టు బ్లౌజ్ మీద మనం ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి కూడా లైవ్లో నేను చెప్పాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ లైవ్స్ కూడా ఫాలో అవ్వచ్చు. సో వైట్ వచ్చేసి నేను ఇప్పుడు పెడుతున్నాను. ఇలాగ మనకి బయటికి ఇలా ఉంటుంది, పైనకి, ఇది కింది వైపు అనమాట. సో మనము నీకు మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఎంత గ్యాప్లో కావాలి ఒక బంచ్ వచ్చేసి అనేసి చూసుకోండి. సో that ఇక్కడ నేను వచ్చేసి ఇది ఇది కట్టుచెంగులోకి వేసాను అనమాట. ఇప్పుడు వేసేది నేను డైరెక్ట్గా మనకి యూస్ఫుల్గా ఉండే విధంగా వేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ గ్యాప్ కూడా సేమ్ ఉండాలన్నమాట. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. సారీ మీకు కనిపించట్లేదు, నేను మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు బంచ్కి బంచ్కి మధ్యలో ఎంత గ్యాప్ డిస్టెన్స్ తీసుకోవాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎందుకంటే కాస్ట్ వైజ్ మనము తీసుకుంటాం కదా. సో ఈ కస్టమర్కి వచ్చేసి నేను తీసుకునే కాస్ట్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ చెప్పానండి. Because ఇది చిన్న బంచెస్ కాబట్టి. సో that ఇక్కడ నేను మీకు డీటెయిల్గా ఎలాగ చూసుకోవాలి, ప్రింట్ ఏ విధంగా వేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. ఓకేనా? సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా ఎలా అయితే మనకి ఫ్లవరు షేప్ ఉందో, బంచ్ షేప్ ఉందో అది వేసేసుకొని ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మనం పెయింట్ చేసేటప్పుడు ఆ కవరింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. Because ఇది వైట్ పే వైట్ మనం వాడుతున్నాం కాబట్టి కార్బన్ పేపరు మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. బట్ మీరు బ్లూ కలర్ వాడితే మీకు చెప్తానండి నేను, బ్లూ కలర్ వాడడానికి and white colour carbon paper use చేయడానికి డిఫరెన్సెస్ ఏంటి, ఏది యూస్ఫుల్గా ఉంటుంది థీమ్ పెయింటింగ్ అనేది చెప్తాను. నేను నిన్న లైవ్లో వచ్చేసి మిస్టేక్ చేశాను అనమాట. వైట్ కలర్ది వాడాను. యాక్చువల్లీ పట్టు బ్లౌజెస్ మీద వాటి మీద వైటే వాడతారు చాలామంది. బట్ నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం చాలామందికి అంటే అంత డీటెయిలింగ్ ఇవ్వడం అనేది రాదనమాట. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను మీకు నా ఓన్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి నేను బ్లూ కలర్ ఎక్కడ వాడాలి, కార్బన్ పేపర్ అండ్ వైట్ కలర్ది కార్బన్ పేపర్ ఎలాంటి పెయింటింగ్స్కి వాడాలి అని చెప్పేసి నా ఓన్గా నేను కొన్ని రియలైజేషన్ అయింది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ లీవ్స్ వేసుకుంటున్నాను నేను, అక్కడ వచ్చేసి లీవ్స్ వేయలేదు, కొన్ని వేసాను, కొన్ని చోట్ల వేయలేదన్నమాట. సో ఇక్కడ లీవ్స్ అనేది వేస్తున్నాను అనమాట. ఓకేనా? మీకు ఎక్కడ లీవ్స్ కావాలి అంటే అక్కడ వేసుకోవచ్చు. చిన్న చిన్న లీవ్స్ ఇక్కడ వేస్తున్నాను, మీకు ఐడియాని బట్టి వేసుకోండి. ఓకేనా? ఇది ఇలాగే వేయాలి అని అయితే నేను ఎప్పుడు ఏ వీడియోలో చెప్పనండి. సో నా ఓన్గా నేను అనేది వేస్తున్నాను. సో ఇలాగ మనం కార్బన్ పేపర్ మీద వేసుకోవాలి. కార్బన్ పేపర్ పెట్టేటప్పుడు ప్లాస్టర్ యూస్ చేయండి. సో మీకు కదలకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? పెయింట్ అది ప్రింట్ కదిలింది అంటే మనకి స్పాయిల్ అయిపోతుంది పెయింటింగ్. సో జాగ్రత్తగా బిగినర్స్ అయితే జాగ్రత్తగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ స్టెమ్స్ ఏదైనా మిస్టేక్ జరిగినా మనము కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేద్దాం నెక్స్ట్. ఓకేనా? ఆల్మోస్ట్ అంతా వేసాను. ఇక్కడ ఏమైనా ఓకే డన్, కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలాగా ప్రింట్ పడిపోయింది. మనము ఇంతకు ముందు అయితే పౌడర్స్ వాడేవాళ్ళమండి. లైక్ ఒక ట్రేసింగ్ పౌడర్ ఉండేది, ట్రేస్ పేపర్ మీద హోల్స్ అనేది పెట్టేసి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా డిజైన్ ఉంటే దాని మీద హోల్స్ పెట్టేసి ఆ పౌడర్ అండ్ బ్రష్ కిరోసిన్ వాడి మనము ట్రేసింగ్ అనేది చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు మనకి ట్రెండ్ మారిపోయింది. సో ఇది మీకు తెలిసి ఉంటే స్కిప్ చేసుకోండి వీడియో, తెలియని వారు ఉంటారని నేను ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేసి దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియోని ఫు ఫుల్గా చూడడానికి ట్రై చేయండి, స్కిప్ అసలు చేయకండి, అర్థం అవ్వదు. సో ఇంకా నేను ఈ పెయింటింగ్ ఏ విధంగా చేశాను అని చెప్పేసి నెక్స్ట్ పార్ట్ టూ వీడియో అనేది చేస్తాను. సో వెయిట్ చేయండి పార్ట్ టూ కోసం. Thanks for watching.